మన కాళ్ల కింద ఉన్న ఈ నేల ఎప్పుడూ ఇంతే స్థిరంగా, గట్టిగా ఉంటుందని అనుకుంటాం కదా. కాని నిజం చెప్పాలంటే అస్సలు కాదు. అప్పుడప్పుడు మన భూమి తనలో దాగి ఉన్న అపారమైన శక్తిని మనకు చూపిస్తోంది, ఊహించని రూపాల్లో. సరే, మరి ఈ భయంకరమైన శక్తుల వెనక ఉన్న సైన్స్ ఏంటో తెలుసుకుందామా?
ఒకసారి మనం భూమి పైపొరని ఒక పెద్ద జిగ్జాగ్ పజిల్లా ఊహించుకోండి. అదంతా ఒకే ముక్క కాదు. దాన్ని టెక్టానిక్ ప్లేట్లంటారు. అలా దాదాపు ఇరవై పెద్ద పెద్ద ముక్కలతో తయారైంది. ఈ ముక్కలు ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. కాని ఎంత నెమ్మదిగా అంటే మన గోళ్లు పెరిగినంత నెమ్మదిగా అన్మాట. అందుకే ఆ కదలిక మనకు అస్సలు తెలీదు.
మరి ఆ పజిల్ ముక్కలు అలా నెమ్మదిగా కదులుతూ ఒకదాన్నొకటి గుద్దుకుంటే, లేదా ఒకదాని కింద ఒకటి జారిపోతే అప్పుడేమవుతుంది? అంత శక్తి ఎక్కడిపోతుంది? ఆ ప్రశ్నకు సమాధానమే ప్రకృతి సృష్టించే కొన్ని అత్యంత భయంకరమైన విపత్తులు.
సరే, ఈ విపత్తులేవి అనుకోకుండా జరిగేవి కావు. వాటి వెనుక కొన్ని ప్రాథమిక సూత్రాలున్నాయి. ఏంటో చూద్దాం. అసలు మనం ప్రకృతి వైపరీత్యం అంటే దేని గురించి మాట్లాడుకుంటున్నాం? దాని అర్థమేంటి? అంటే ఏదో ఒక పెద్ద సంఘటన జరగడం కాదు. ప్రకృతిలో జరిగే ఓ సంఘటన మనుషుల జీవితాల మీద, మన చుట్టూ ఉన్న పర్యావరణం మీద చాలా పెద్ద వినాశకరమైన ప్రభావాన్ని చూపిస్తే అప్పుడు దాన్ని మనం ప్రకృతి వైపరీత్యం అంటాం.
సరే, ఇప్పుడు మనం మన గ్రహం మీద ఉన్న అత్యంత శక్తివంతమైన వాటిలో ఒకటైన నీటి గురించి మాట్లాడుకుందాం. అంటే నీటి వల్ల కలిగే విపత్తుల గురించి. నీరు మనకు ప్రాణం పోస్తుంది, నిజమే. కాని అదే నీరొక్కోసారి ప్రళయాన్ని కూడా సృష్టించగలదు.
వరదలు అంటే నది పొంగిపొర్లడం మాత్రమే కాదు, ఎప్పుడూ పొడిగా ఉండే నేల తిగీర్గా నీటికింద మునిగిపోవడం. ఆ నీటి ప్రవాహానికి ఎంత శక్తి ఉంటుందంటే కార్లను సైతం అట్టముక్కల్లాగా కొట్టుకుపోయేలా చేస్తుంది. అయితే అన్ని వరదలు ఒకేలా ఉండవు. కొన్ని చాలా నెమ్మదిగా వస్తాయి, రోజుల తరబడి, వారాల తరబడి కూడా ఉంటాయి. మరికొన్ని కాస్త వేగంగా ఒకటి రెండు రోజుల్లో వచ్చి వెళ్ళిపోతాయి. కాని వీటన్నింటిలోకెల్లా చాలా ప్రమాదకరమైనవి ఫ్లాష్ ఫ్లడ్స్. ఎందుకంటే అవి నిమిషాల్లో, గంటల్లో వచ్చేస్తాయి. మనం తేరుకుని సిద్ధపడేలోపే అంతా ముంచెత్తుతాయి.
ఇప్పుడు సముద్రం వైపు వెళ్దాం. అక్కడి నుంచి వచ్చే ఓ ప్రచండమైన శక్తి గురించి మాట్లాడుకుందాం. అదే సునామీ. సునామీ అంటే ఏదో ఒక పెద్ద అల అనుకుంటాం, కానీ కాదు. అది లోతైన సముద్రంలో మొదలై తీరానికి దగ్గరయ్యే కొద్దీ ఒక నీటి గోడలా పైకి లేచే భయంకరమైన అలల వరుస.
అసలు వాటి వేగం ఎంతో ఉంటుందో ఊహించగలరా? గంటకు ఐదు వందల మైళ్ళు, అంటే దాదాపు ఒక జెట్ విమానం వేగంతో సమానం. అందుకే సునామీలు తీర ప్రాంతాల్ని అంతలా నాశనం చేస్తాయి.
చూడండి, నీటి శక్తి అది ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా ఉంటుంది. అదే కరువు. ఇది చాలా నెమ్మదిగా, సైలెంట్గా వచ్చే విపత్తు. తాగడానికి, పంటలకి నీళ్లు లేక ప్రజల జీవితాలు అతలాకుతలమైనప్పుడు అప్పుడు అది ఒక పెద్ద విపత్తుగా మారుతుంది.
సరే, ఇప్పుడు దాకా నేలమీద, నీటిలో చూశాం కదా. ఇప్పుడు మన దృష్టిని ఆకాశం వైపు మళ్ళిద్దాం. అక్కడ నుంచి ఎలాంటి ఉగ్ర రూపాలొస్తాయో చూద్దాం.
హరికేన్. ఇది మామూలు తుఫాను కాదు. దీన్ని వెచ్చని సముద్రపు నీటిమీద నడిచే ఒక పెద్ద ఇంజిన్లా ఊహించుకోండి. ఆ ఇంజిన్కి ఇంధనమేంటో తెలుసా? సముద్రం మీద ఉన్న వెచ్చని తేమగాలి. ఆ గాలిని పీల్చుకుని అపారమైన శక్తిని సృష్టిస్తుంది.
ఇది ఎలా పనిచేస్తుందంటే ఒక సైకిల్లాగా. ముందుగా వెచ్చని గాలి పైకి వెళ్తోంది. కింద ఏర్పడ్డ ఖాళీని నింపడానికి చుట్టుపక్కల నుంచి గాలి వేగంగా దూసుకొస్తుంది. ఆ వచ్చిన గాలి కూడా వేడెక్కి మళ్ళీ పైకి వెళ్తుంది. ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఆ మొత్తం సిస్టమ్ గిరగిరా తిరగడం మొదలుపెట్టి ఒక పెద్ద తుఫానుగా మారుతుంది.
ఒక హరికేన్ని చూస్తే దానికి మూడు ముఖ్యమైన భాగాలుంటాయి. మధ్యలో ఉండే ఐ, అంటే కన్ను, అది చాలా విచిత్రంగా ప్రశాంతంగా ఉంటుంది. కానీ దాని చుట్టూ ఉండే ఐవాల్లోనే అత్యంత భయంకరమైన, విధ్వంసకరమైన గాలులు వీస్తాయి. ఇక ఆ బయట ఉండే రెయిన్ బ్యాండ్స్ ఏమో కుండపోత వర్షాన్ని తీసుకొస్తాయి.
ఓకే, ఆకాశం నుంచి మళ్ళీ కిందకొచ్చేద్దాం. ఈసారి భూమి లోపలికి వెళ్దాం. మన కాళ్ల కింద నుంచే పుట్టుకొచ్చే శక్తుల గురించి తెలుసుకుందాం. మీకు గుర్తుందా, మనం మొదట్లో టెక్టానిక్ ప్లేట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఆ ప్లేట్లు ఒకదాన్నొకటి రాసుకుంటూ వెళ్ళినప్పుడు వాటి మధ్య ఒత్తిడి పెరిగిపోతోంది. ఆ ఒత్తిడి ఒక్కసారిగా రిలీజ్ అయినప్పుడు పుట్టే అపారమైన శక్తే భూకంపం. అంటే భూమి ఒక్కసారిగా వణికిపోయి తనలో ఉన్న శక్తిని బయటకు వదిలే క్షణమది.
భూకంపం గురించి మాట్లాడినప్పుడు రెండు పదాలు తరచుగా వింటాం. ఒకటి హైపోసెంటర్, అంటే భూమి లోపల భూకంపం ఎక్కడైతే మొదలవుతుందో ఆ పాయింట్. రెండోది ఎపిసెంటర్, అంటే ఆ హైపోసెంటర్కి సరిగ్గా పైన భూమి మీద ఉండే పాయింట్.
అగ్నిపర్వతం అంటే కేవలం నిప్పులు కక్కే కొండ కాదు. అది భూమి లోపల మండిపోతున్న వేడికి ఒక దారి, ఒక గేట్వే లాంటిది. దాని ద్వారానే భూమి లోపల ఉన్న కరిగిన శిల, అంటే మ్యాగ్మా, బయటకు వస్తుంది. ఇక్కడో చిన్న ఇంట్రెస్టింగ్ విషయం. ఆ కరిగిన శిల భూమి లోపల ఉన్నంతసేపు దాన్ని మ్యాగ్మా అంటారు. అదే మ్యాగ్మా అగ్నిపర్వతం నుంచి బయటకు వచ్చి ప్రవహించడం మొదలుపెట్టాక దాన్ని లావా అని పిలుస్తారు. చూసారా, వస్తువు ఒక్కటే, కాని ఉన్న చోటుని బట్టి పేర్లు మారిపోయాయి.
ఇక కొండచరియలు విరిగిపడటం, దీనికి కారణాలు చాలా ఉండొచ్చు. గురుత్వాకర్షణ, విపరీతమైన వర్షాలు లేదా కొన్నిసార్లు భూకంపాలు కూడా. కారణమేదైనా మట్టి, రాళ్లు ఉన్నట్టుండి జారి కిందకు పడిపోతాయి. దీని ప్రభావం ఎంత తీవ్రంగా ఉంటుందంటే నిమిషాల వ్యవధిలో ఒక లోయను పూడ్చేయగలదు లేదా ఒక ఊరిని మొత్తం కప్పేయగలదు. సరే, ఇన్ని రకాల విపత్తుల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన ముందున్న ఒకే ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఇంత శక్తివంతమైన ప్రకృతితో మనం కలిసి బ్రతకడం ఎలా? ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడూ ఒంటరిగా రావు. అది ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. ఒక డోమినో ఎఫెక్ట్లా అన్మాట. ఉదాహరణకి సముద్రం కింద భూకంపం వస్తే అది సునామీకి దారితీయొచ్చు. విపరీతమైన వర్షాలు పడితే వరదలు రావచ్చు, కొండచర్యలు విరిగిపడొచ్చు. చూసారా, ఇదంతా ఒక చైన్ రియాక్షన్.
ఈ ఒక్క నంబర్ చాలు మనమున్న పరిస్థితిని అర్థం చేసుకోవడానికి. మన భూమి మీద ఉన్న మొత్తం నీటిలో కేవలం సున్నా పాయింట్ మూడు శాతం మాత్రమే మనం తాగడానికి, వాడుకోవడానికి అందుబాటులో ఉన్న మంచినీరు. అంటే మనం ఎంత శక్తివంతమైన గ్రహం మీద ఎంత తక్కువ వనరులతో బతుకుతున్నామో ఆలోచించండి.
చివరగా ఈ ఆలోచనతో దీని ముగిద్దాం. ఈ ప్రకృతి శక్తులను మనం ఆపలేకపోవచ్చు, అది మన చేతుల్లో లేదు. కాని వాటిని అర్థం చేసుకోవచ్చు, వాటికి సిద్ధంగా ఉండొచ్చు. మన గ్రహం నిరంతరం మారుతూనే ఉంది. మరి ఈ మార్పులకనుగుణంగా మనమెలా మారాలి? మన జీవన విధానాల్ని, మనం నిర్మించుకున్న నగరాల్ని ఎలా మార్చుకోవాలి? ఇది మనందరి ముందున్న అతిపెద్ద సవాలు.